హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి ఆరికపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన తపోవనం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? డైనింగ్ టేబుల్పై భార్య పదార్థాలు అమర్చుతున్న వరలక్ష్మి మేడమెట్ల మీద శబ్దం విని అటు చూసింది. సుమతి నీట్గా తయారై ఎక్కడికో బయలుదేరింది. వరలక్ష్మికి కాస్త కోపం వచ్చింది. ఇంత హడావిడిగా ఉన్ననాడు కూడా కాస్త చేతి సాయం లేకుండా ఎక్కడికే ఆ తయారు సుమా? తల్లి అదిలింపు విని మేడమెట్ల మధ్యనే ఆగనైతే ఆగింది కానీ ఇటు చూడకుండా పుస్తకాలు సర్దుకోసాగింది సుమ. మాట్లాడవేం, లైబ్రరీకేనా? అవునమ్మా, అవి రోజూ ఉండేవే, ఈ వేళటికి మాతోరా. ఎక్కడికి? ఆ ఆఫీసర్స్ పార్టీకేనా? నాకక్కడ తోచదమ్మా, నువ్వు నాన్నగారు వెళ్ళండి. ఏం ఎందుకు తోచదు? అంతా కుటుంబాలతో వస్తున్నారు ఈవేళ. నీ ఈడు పిల్లలు చాలామంది ఉండొచ్చు. కొత్త ఆఫీసర్ వస్తున్నారు కదా, ఎన్నో ఎంటర్టైన్మెంట్స్ ఉంటాయి. అసలు ఆ ఆఫీసరే స్వయంగా ఎన్నో కళల్లో ఆరితేరినవాడట, చాలా పేరుందిట. చాలా బోగట్టా సంపాదించావు. ఇకనేం అతడికి పెళ్లి కూడా కాలేదట ఇంకా, అది కూడా తెలుసా? పక్క గదిలో నుండి పార్థసారథి నవ్వుతూ అడుగుతున్నాడు భార్యను. అవునటండి, ఇంతకు ముందే జగదాంబ గారు ఫోన్ చేసి చెప్పింది. అయితే మీకు ఇంతకు ముందే తెలుసా? తల్లి తండ్రి మాట్లాడుకుంటూ ఉంటే తాను మెల్లగా జారుకున్నది సుమతి. తిరిగొచ్చాక తల్లి ఎంత హంగామా చేస్తుందో తెలుసు. అయినా తల్లి తిట్టే తిట్లేనయం ఆ విందులలో జరిగే తలనొప్పి సంఘటనల కంటే. పెళ్లి కావలసిన పిల్లల తల్లులంతా ఎగబడిపోతున్నారు, నీకేం నిమ్మకి నీరెత్తినట్లు కూడా లేదు అని కూడా మందలించిందండి జగదాంబ గారు. సరిపోయింది, అతడికి కూడా ఓ ఇష్టం అంటూ ఉంటుందిగా, వీళ్ళు ఎగబడగానే సరా. చాలండి, ప్రయత్నాలు లేకుండానే పనులవుతాయా? ఏది సుమతి వెళ్ళిపోయిందా? కొంప ముంచింది కదూ. ఏం ఏమైంది? ఆ మధ్య కొన్న ఆ ఫారెన్ చీర కట్టుకుని అందంగా తయారై మనతో రమ్మన్నాందాన్ని ఏం చేసిందో చూడండి. నీ ఉపాయం బాగానే ఉంది కానీ ఇటువంటి స్వప్నరూపపు పనులు మనకు తగునా అని. కాలం బట్టి నలుగురిలా నడవాలి. మీరు తయారవుతూ ఉండండి, నేను దాన్ని వెనక్కి లాక్కొస్తాను. తల్లి స్వభావం తెలిసిన సుమతి లైబ్రరీకి వెళ్ళలేదు. ఒక స్నేహితురాలింటికి వెళ్ళింది. గంట ముందు నుండి డ్రెస్సింగ్ టేబుల్ వద్ద ఉన్న ఆమె సుమతిని చూడగానే ఏదో విడ్డూరం జరిగినట్లు కెవ్వున అరిచింది. నువ్వు పార్టీకి రావటం లేదు? అది మన తల్లిదండ్రులకు, మనమెందుకు అంది చికాకుగా సుమతి. అవుననుకో, ఆ ఆఫీసరు ఒక రాకుమారుడి లాంటి వాడట తెలుసా అంటున్న ఆమె కళ్ళలోని మిలమిలలు సుమతికి వెగటనిపించాయి. అయితే మనకేం ఒరిగిందట? అంత వెర్రిదానిలా మాట్లాడుకు. ఆ రాకుమారుడి సరసన జీవితాంతం స్థానం దొరుకుతుందేమోనన్న ఆశ.
సిగ్గు విడిచిన ఈ మాటలకు సుమ నిర్వీణ్యయి చూసింది. అలా చూస్తావేం? ఏం నీకు మాత్రం ఆశ లేదు? పెళ్లి కావలసిన వాళ్ళం అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలనుకోవటంలో తప్పే ఉంది. మన కులం వాడినట విద్యా విత్తం రూపం కలిగిన వాళ్ళం నలుగురు ఉన్నాం. నలుగురా? అవును. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కూతురు కరుణ, అకౌంట్స్ ఆఫీసర్ కూతురు లక్ష్మి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ చెల్లినైన నేను, లైజాయిన్ ఆఫీసర్ కుమార్తెవైన నువ్వు. చూద్దాం ఎవరి పంట పండుతుందో. సారీ రత్నం, నన్ను చేర్చకు లిస్టులో. ఇటువంటి మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గులేదు? బాడాయి, నంగనచ్చిలా మాట్లాడుకు. నిన్ను మీ అమ్మగారు తీసుకొస్తున్నారని జగదాంబ గారు ఫోన్ చేసి చెప్పాకనే మా అన్న వదినలకు ఈ పిచ్చి పట్టుకుంది. గంట నుంచి అవస్థ పడుతున్నా ఈ హెయిర్ స్టైల్ కుదరటం లేదు, కాస్త హెల్ప్ చేద్దు. చికాకుగా లేచి వడివడిగా ద్వారం వైపు అడుగులు వేస్తూ అన్నది సుమతి రత్నంతో. ఏ బ్యూటీ సెంటర్కో పోరాదు, ఇంకా చాలా టైం ఉంది. నేను మాత్రం నీకు పోటీ రావటం లేదులే, ధైర్యంగా ఉండు. ఇల్లు దాటి రోడ్డు మలుపు కూడా దాటాక సుమతి గుర్తించింది తన వ్యానిటీ బ్యాగ్ను స్నేహితురాలింటనే వదిలినట్టు. వెనక్కి తిరిగి వచ్చిన ఆమె నివ్వెరపోయింది. ఏం రత్నం, ఇంత తెలివి తక్కువ దానివేమిటి? నువ్వెందుకు ఆ పార్టీకి వెళ్తున్నావో పూసగుచ్చినట్లు నీ స్నేహితురాలికి చెప్పటంలో అర్థమేమిటి? నీ గొయ్యి నువ్వు తీసుకున్నట్లు కాదు. వాళ్ళకే భాగ్యవంతులు, మేము నీకు కట్నాలు ఇవ్వలేంగా. దొరికిన అవకాశాన్ని జారవిడుచుకోకుండా జీవితాన్ని ఏర్పరచుకుంటావో కోలుదోసుకుంటావో నీ ఇష్టం. ఆ కంఠం రత్నం వదిన జానకిది. రత్నాన్ని ఆఫీసర్ రావును గురించిన రహస్యాన్ని తనకి చెప్పినందుకే జానకి మందలించుతున్నట్లు అవగతమైంది సుమతికి. నా బ్యాగ్ మర్చిపోయాను రత్నం అంటూ ఏమీ విననట్లే లోనికి వెళ్ళింది. జానకి వాక్ప్రవాహం ఆగింది. సుమతి ఏమైనా విని ఉన్నదేమోనని జంకు రత్నం కళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది. వెళ్తున్నా వదినా అన్నది జానకితో సౌమ్యంగా ఆమె తనను పలకరించకపోయినప్పటికీ సుమతి. మంచిదమ్మా అంటున్న జానకి బలవంతంగా నవ్వును పెదాలమికి పులిమినట్లు కనపడింది. కళ్ళు చురచురమంటూనే ఉన్నాయి. సుమతి గడపకవతల ఆగి అన్నది రత్నంతో. Ratnam, wish you best of luck. నువ్వు పిలిచినా పార్టీకి రావటం లేదని, నీకు తోడుగా నిలవటం లేదని కోపం పెట్టుకోకు. పెద్దవారి విందులలో నేను ఎంజాయ్ చేయలేను. మరొక విషయం, కులం, రూపం, విద్యా విత్తం మాత్రం ఉండగానే అతడికి సరిపోతుందనుకుని ఎక్కువగా ఆశలు పెంచుకోకు. ఇవన్నీ కాదని అతడు టపీమని ఏ క్రిస్టియన్ స్టెనోనో వరించినా మరి వగచకూడదు. పోటీలో పాల్గొనే వాళ్లకు ఓటమిని కూడా చిరునవ్వుతో స్వీకరించగల స్పోర్టివ్నెస్ ఉండాలి. ఆ ఉపదేశం రత్నానికి కాదని తనకే ఉపదేశింపబడిందని జానకి గ్రహించేలోపు సుమతి నిష్క్రమించింది. ఇక తక్కిన వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళు మాత్రం తనతో పిక్చర్కొస్తారని నమ్మకమేమిటి? అయినా చూద్దామని బయలుదేరింది. సుమతి అంచనా తప్పలేదు. బీర్వాలోని ఖరీదైన చీరలన్నీ బయటకు లాగబడి మంచం మీద పరిచి ఉన్నాయి. అస్తవ్యస్తంగా కరుణ గదిలో ఒక్కొక్క దాన్నే భుజంపై వేసుకుని అటు ఇటు తిప్పుతూ తాను తిరుగుతూ అందాలను సోయగాలను అంచనా వేస్తోంది కరుణ అద్దం ముందు నిలబడి.
అబ్బా, చేతులు పీకేస్తున్నాయి, మెడ నొప్పి పుడుతుంది. విసిగిపోయినట్లు మంచం మీద కూలబడుతూ గుమ్మంలో నిలబడి తనని చూస్తున్న సుమతిని గమనించి స్ప్రింగులా గెంతింది. హాయ్, సమయానికొచ్చావే. ఏం ఏమిటి సంగతులు, పెళ్లి చూపులా? అతి మామూలుగా అడిగింది సుమతి. ఇంచుమించు అలాంటిదే, అంతకంటే ప్రాణ సంకటమైనది. ఈరోజు పార్టీకి రంభలా తయారై రమ్మంటోంది మమ్మీ. నువ్వు చెప్పు, నాకు చీర బాగుంటుందా మ్యాక్సియా? ఎలా అలంకరించుకోను? సుమతి కొద్ది క్షణాలు ఆలోచించింది. ఇదొక జబ్బులా అందరినీ ఆవరించిందా? సిగ్గు అభిమానం అనేవి లేనేలేవా? అవును, తల్లిదండ్రులే పిల్లలను అందుకు ప్రోత్సహిస్తూ ఉంటే ఇక అనుకునేదేముంది? నేనేం మాట్లాడి మాత్రం ప్రయోజనం ఏమిటి? ప్రకాశంగా అన్నది. ఒక పని చేయి కరుణ, లక్ష్మికి ఫోన్ చేయి, రత్నంకి కూడా ఫోన్ చేసి అడుగు, వాళ్ళు ఏ పద్ధతిలో వస్తున్నారో అందుకు భిన్నంగా ఉండాలనుకుంటున్నావు కదూ. ఉపాయం బాగానే ఉందే. మరి నేను వెళ్తున్నాను, ఇంతకీ నువ్వే ప్లాన్లో ఉన్నావు? పంజాబీ డ్రెస్సా? సమాధానంగా కరుణను పరీక్షగా చూస్తూ భావయుక్తంగా నవ్వింది సుమతి. ఇదే వేషం నాది. ఏమిటి, కళ్ళు తిరుగుతున్నాయి నాకు. ఈ సాదా సిల్క్ చీర, ఒక్క జడ, ఇంతేనా? నేను నమ్మను. ఇంతే. నేను మ్యాట్నీ షో చూసి సాయంత్రం కొంత షాపింగ్ పని చేసుకుని ఆ పైన మీరంతా పార్టీ నుండి వచ్చే వేళకి ఇంటికి చేరుకుంటాను. మా అమ్మ తిట్లే భోజనంగా స్వీకరించి పడుకుంటాను, అంతే. ఆశ్చర్యం నుండి తేరుకుని కరుణ మాట్లాడే లోపున సుమతి వెళ్ళిపోయింది. అయితే ఆమె మస్తిష్కం మహారణ్యంలా ఉంది. ఈ కాలానికి తగినది బీపీ నాటి బ్రూట్ అని తనను అందరూ ఆఖరుకు ఇంట్లో తల్లి కూడా అనుకోవటం సుమతికి తెలుసు. ఇప్పుడు కరుణ అలాగే అనుకుంటుంది. అనుకోని తనలో స్వార్థం అధికమైనదని అనుకోక కాలం అంటూ సర్ది చెప్పుకుంటున్నారు ఎవరికి వారు. కాలం మారలేదు, మనుషులే మారిపోతున్నారు. నేను మాత్రం మానలేను. మనిషిని జంతువు నుండి భిన్నంగా ఉన్నతంగా నిలబెట్టేది ఈ లజ్జాభిమానాలే కదా అని కూడా అనుకుంది. అలా ఒకరికంటే ఒకరు కరుణ, రత్నం, లక్ష్మి పోటీలుగా అలంకరించుకోవటం, ఉన్న స్థాయి నుండి ఒక్కసారిగా పై పైకి ఎదిగిపోవాలనుకోవటం, అందుకు ఎంత అభిమానహీనంగానైనా ప్రవర్తించటం, వారికి తల్లిదండ్రులు కూడా మద్దతునీయటం సుమతి గమనించుతూనే ఉంది. సాధారణంగా స్త్రీని పుష్పంతోనూ పురుషుడిని భ్రమరంతోనూ పోల్చుతారు. అయితే కరుణ విషయంలో ఈ నానుడి అటు ఇటైంది. ఆఫీసర్ చుట్టూ రకరకాల వేషాలతో తానే భ్రమరై పరిభ్రమించిన కరుణ ఆరు నెలలు తిరిగేసరికి ఎందుకు ఆత్మహత్య చేసుకుందో ఎవరికీ తెలీదు. ఆఫీసర్ భార్య కావాలని ఆశపడ్డానే కానీ ఇలా అప్పుడే ఆయుమూడి అంపకాలకు బదులు అంత్యక్రియలు చేయాల్సి వస్తుందనుకున్నావా అని విలపించారు కరుణ తల్లిదండ్రులు. అంతకు పూర్వమే అతడి వద్ద అతి ప్రయత్నంపై పర్సనల్ సెక్రటరీగా కుదురుకున్న రత్నం మాత్రం మరో నాలుగు నెలలు గడిచేసరికి ఆఫీసర్కి అర్ధాంగి అయింది. ఆ పెండ్లి విందులో రత్నము ఆమె అన్నావదినలు కనబరిచిన అతిశయాడంబరాలను కొలిచే పరికరం ఏదీ లేదనుకుంది సుమతి. ఈ పోటీ పందెంలో ఓడిన లక్ష్మి నిరుత్సాహపడక మరో ప్రయత్నం మరో ప్రయత్నం చేస్తూనే ఉంది.
ఆంధ్రదేశంలో కొంత పేరు గల ఒక రచయితకు అభిమానినిగా అనేక ఉత్తరాల వాన ఏడాది పాటు కురిపించి అతడిని సన్మాన సభ మిషతో తమ ఊరు రప్పించగలిగిన లక్ష్మి ఆ సన్మాన సభ నిమిత్తం ఐదు వేలు ఖర్చయిందని చెప్పినప్పుడు సుమతి ఆశ్చర్యానికి లోనైంది. మరో నాలుగు నెలల అనంతరం పుస్తక ప్రదర్శన ప్రారంభకుడిగా మరలా ఆ రచయిత ఆహ్వానింపబడి వేంచేసి లక్ష్మి ఇంట విడిది చేసినప్పుడు కానీ, లక్ష్మి తల్లి మరలా రెండు మాసాల అనంతరం తాను అధ్యక్షురాలిగా ఉన్న మహిళా మండలి సాంస్కృతిక వారోత్సవాలకు అతడిని ప్రధాన అతిథిగా ఆహ్వానించి అట్టహాసం చేసి రచనాధురీణ అనే బిరుదుతో పట్టం కట్టినప్పుడు కానీ తదితరులంతా ఆశ్చర్యపోయినట్లు సుమతి ఆశ్చర్యపోనూ లేదు, చాటుమాటు చెవి కొరుకుళ్లలో భాగస్వామిని కాలేదు. మరో రెండు మూడు నెలలలో లక్ష్మి ఒక చిన్న తరహా రచయిత్రి కావటము, ఆ రచయితకు జీవిత భాగస్వామి కావటము జరిగిపోయింది. సంఘంలో పేరు ప్రతిష్ట గుర్తింపు ఉన్నవాళ్లే మనుషులు కానీ ఛీ, ఎందుకు అనామకులుగా బతికాం, పెద్ద ఆఫీసర్ బారినని విర్రవీగింది రత్నం. మహా ఎంతమందికి తెలుస్తుందిట అతడి పేరు, ఆ ఆఫీస్లోనూ వాళ్ళ వీధిలోనూ అంతేగా, నా భర్తని ఎరగని ఆంధ్రులుంటారా అని రత్నం సోత్కర్షను వినిపించినప్పుడు శ్రోత సుమతి కనులు అప్రయత్నంగా ఆకాశం దశ తిరిగాయి భగవాన్ అనుకుంటూ. అందని ద్రాక్ష పండు పుల్లనే కాని మరీ ఇంతని పులిపా? అందరి పిల్లలకు పెళ్ళిళ్ళైపోతున్నాయి, అదృష్టవంతులు ఆ తల్లిదండ్రులు, ఎందుకు చూస్తూ మిగిలిపోయాం నేను నా కూతురు అని తల్లి సణుగుతున్నప్పుడల్లా ఆమె సమక్షం నుండి ఏదో మిషలో తప్పుకోవడమే కానీ మాట్లాడదలుచుకోలేదు సుమతి. తండ్రి ఒక్కరే కాస్త సుమతి మనసులోని సుమలాలిత్యాన్ని అర్థం చేసుకున్న మనిషి. సంవత్సరాలు గడుస్తున్నాయి, అయినా ఈ పై సంఘటనల్లో దేనిని సుమతి మరువలేదు. లోకం తీరుకు ప్రేక్షకురాలిగా మాత్రమే ఉండిపోయే ఆమె మనుషుల మనసులను బట్టి, మాటలను బట్టి వారి మనోగత ప్రవర్తనలను అంచనా వేసుకుని వ్యాఖ్యానం చెప్పుకుంటోంది. మరిన్ని సంవత్సరాలు నడిచాయి. ఇప్పుడు సుమతి ఇద్దరు బిడ్డల తల్లి, ఇద్దరు గ్రాడ్యుయేట్స్, పరిచితులు, తల్లిదండ్రులు అందరూ అనేది ఒకటే మాట. సుమతి ఏమీ మారలేదు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకటే గంభీర స్రవంతి అని. సుమతి కుమార్తె వివాహం చేసి సాగనంపటానికి ముందు కుటుంబమంతా సరదాగా మహాబలిపురం పిక్నిక్కు వెళ్లారు. అమ్మాయి అల్లుడు చక్కటి జోడీ కదూ సుమా అని మురిసిపోతూ అడుగుతున్న భర్త అశ్వినీరావుకు చిరునవ్వుతో సమాధానం చెప్పింది సుమతి. వాళ్ళు మనలాగా చక్కగా ఆనందంగా సంసారం చేసినప్పుడు కదండి చక్కటి జోడీ అనటం. చూపులకు అందాలు బాగానే ఉన్నాయి అశ్విని నవ్వేశాడు. నీ కూతురుని అంత తెలివిగానూ సంసారం చేసి రికార్డు స్థాపించగలదనే నమ్మకం నాకున్నదిలే సుమా. నా చిన్నప్పటి స్నేహితులు, కాలేజీ స్నేహితులు ఎవరు కలిసినా అనే మాట ఒకటే, నీ మిస్సెస్ చాలా తెలివైన వ్యక్తి. అంత ఆకతాయి కొంటె కోణంగిగాడని అపర శ్రీకృష్ణావతారాన్ని ఇంత సౌమ్యునిగా ఎలా మార్చింది అని.
ఎగదన్నకు వస్తున్న ఆనందాన్ని ప్రదర్శించక జాగ్రత్త పడుతూ తలవాల్చి ఇసుకలో ముగ్గులు దిద్దుతోంది సుమతి. అంతా దూరంగా ఆటపాటల్లో మునిగి ఉన్నారు. అశ్విని హస్తం సుమతి భుజం చుట్టూ వ్యాపించింది. చెప్పు సుమతి, నేను అదే ప్రశ్న అడుగుతున్నాను నిన్ను. నన్నెలా మార్చావు? ఎప్పుడూ నువ్వు నాతో దెబ్బలాడలేదు, కన్నీళ్లు కుమ్మరించలేదు, అలిగిన జ్ఞాపకం కూడా లేదు. మరి నన్నెలా మార్చావు? సుమతి అరమోడ్పు కన్నులతో పాతాళ గంగ పెల్లుబికింది. సుమా, కంగారు పడకండి. ఇవి ఇవి ఆనంద బాష్పాలు. అతి కొద్దిమంది గృహిణులు మాత్రమే రాల్చగల పన్నీటి ముత్యాలు. భర్త నుండి ఇంతకంటే ప్రశంస ఏం కావాలి ఏ గృహిణికైనా? సమాధానం సూటిగా చెప్పనా? ఏం చెప్పను, ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. కన్నీళ్లు, కోపతాపాలు నాకు నా మనసుకే పరిమితం చేసుకున్నాను. ప్రేమాప్యాయతలు, సేవ, సరస సల్లాపాలు, సుఖశాంతులు మాత్రమే మీకు అందించాను. భగవత్కృప వల్ల కొంతకాలానికైనా అవి తిరిగి పొందగలిగాను. గతాన్ని నెమరవేసుకుంటూ మైమరిచి ఉన్న అశ్వినీరావు కానీ తనను ఎవరో పేరు పెట్టి పిలుస్తున్నట్లు గమనించలేదు కొంతసేపటి వరకు. ఓ రత్నం అన్నది సుమతి ఆశ్చర్యంగా కళ్ళు తెరిచి. అమ్మయ్య, గుర్తించావు కదా అన్నది రత్నం అశ్విని దశ అయోమయంగా చూస్తూ. అశ్విని దూరంగా జరిగాడు. రత్నం కన్నులలో విపరీత ఆశ్చర్యం. ఈయన ఈయన సినీ నటులు అశ్విన్ కాదు? అవును, దర్పంగా అన్నది సుమతి. మరి పకాలున నవ్వింది సుమతి. అశ్విన్ నవ్వు కూడా జోడైంది. నేను వివాహమై ఫారెన్ వెళ్ళిపోయాక మీ ఎవరి సంగతులు తెలియవే బాబు నాకు. అయితే మీ వారు ఆయన? పిచ్చి మొహమా, కాకుంటే ఏమిటే? సుమతి చురుకుగా చూస్తూ అంది. సినిమా షూటింగ్ అని అనుకున్నారేమో అని చమత్కరించాడు అశ్విన్. అవును మరి, సినీ నటుల పక్కన భార్యలే ఉండాలని లేదుగా. అయినా నువ్వేం తక్కువ, ఆనాటికి ఈనాటికి అలానే ఉన్నావు, మిసమిసలతో హీరోయిన్లా. అందుకే అలా అనుకున్నాను. నోరు మూద్దు అని సుమతి రత్నంను మందలిస్తూ భర్తకు ఆమెను పరిచయం చేసింది. సంతోషం సుమా, నేనటు వెళ్తాను. పిల్లలు మరీ నీళ్లలోకి వెళ్తున్నట్లున్నారు, మీరు మాట్లాడుకోండి రత్నం గారు. స్నేహితురాళ్ళిరువురు మాట్లాడుకునే అవకాశాన్నిస్తూ అశ్విని దూరంగా వెళ్ళిపోయాడు. నడిచి వెళ్ళిపోతున్న అశ్వినినే తదేకంగా చూస్తూ ఉండిపోయిన రత్నం కళ్ళలో చెప్పరాని బాధా వేదనలు, దిగులు ద్యోతకమయ్యాయి. ఏమిటి రత్నం అలా పరధ్యానంలో పడిపోయావు? నీ సంగతులేమిటి? ఏమున్నాయి కానీ ఇంతటి సంస్కారవంతుడా నీ భర్త? ఈ వయసులో కూడా ఇంత ఆనందంగా ఉన్నావు, ఏమిటే రహస్యం? అసలు ఇంతకు ఇది చెప్పు, అంత మందకోడిగా ఉండేదానువు నువ్వు ఈ సినిమా మనిషిని ఎలా బుట్టలో వేసుకున్నావే? బుట్టలో వేసుకోవటమా? ఆనాటికి ఈనాటికి నాకు తెలియని విద్య అదే రత్నం. మరి ఈయన ఇంత గొప్ప నటుడు? అవును, మా వివాహం అయ్యేనాటికే ఆయన నటులు, వివాహానంతరం గొప్ప నటులయ్యారు.
మరి మీ పెళ్ళి? మా పెళ్ళి పెద్దలే చేశారు. నేను ఎంఎస్సీ చదువుతూ ఒకసారి స్నేహితులతో ఇక్కడికి వచ్చినప్పుడు విపరీతమైన వర్షంలో చిక్కుకుపోతే ఇక్కడ షూటింగ్ జరుపుకుంటున్న సినిమా వాళ్ళు మాకు దయతో లిఫ్ట్ ఇచ్చారు. ఆ వ్యాన్లలో గమ్యం చేరేలాగా మా స్నేహితులందరూ ఆటోగ్రాఫ్ కోసం ఆయన మీద పడిపోయారు. మాటైనా ఆడక ఓ మూలన కూర్చున్న నన్ను ఆయన, అంటే హీరో అశ్విని, పరీక్షగా చూశారు. తర్వాత ఎప్పుడో ఆరా తీసి మా నాన్నగారిని కలిశారట. తర్వాత మా వివాహమైంది. అంతే. వివాహానంతరమే మేమిద్దరం మాట్లాడుకున్నది. మహాబలిపురం అంటే అందుకే మాకంత ఇష్టం. మా అమ్మాయి, అల్లుడు, అబ్బాయి అరుగో. రత్నం విపరీత ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టి సుమతి కళ్ళలో ఏమిటో వెదకసాగింది. ఏమిటే అలా చూస్తున్నావు రత్నం? ఒకటి చెప్పు, నువ్వు ఆనందంగా ఎలా ఉన్నావో లేక నటనా? నువ్వు అలా అడిగితే ఇక చెప్పేదేముంది? ఇంతకు నీ సంగతేమిటి? పిల్లలెందరూ? రత్నం నీరసంగా చతికిలబడి మోకాళ్లను చేత్తో చుట్టి కూర్చుంది. ఏమని చెప్పను? ఆ రోగ్ను నేను పెళ్ళైన రెండేళ్లకే విడాకులిచ్చి వదిలించుకున్నాను. ఆ? అవును, ఎప్పుడూ ఆడవాళ్లే వాడి చుట్టూ. ఛీ, ట్యాన్ యువాన్. ఆఫీస్లో కొలీగ్, స్టెనో, సెక్రటరీ, సబార్డినేట్స్కు సంబంధించిన కొందరు ఆడవాళ్లు, ఆఖరుకు పని మనిషి కూడా వాడికి రంభలే అందరితోనూ. చిచ్చి, తెగేసి చెప్పేశాను మరో ఆడదానితోనూ సంబంధం వీల్లేదని. తనకదే అలవాటన్నాడు. వదిలిపారేశాను. తిరుచినాపల్లిలో ఒక ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నానులే ఇప్పుడు. తుల్లిపడింది సుమతి. పిల్లలు? ఒక్క ఆడపిల్ల కోర్టులో కేసు జరిగే సమయంలోనే పోయింది. శని వదిలిందనుకున్నాను. చిచ్చి, పెళ్లి చేసుకోకపోతే పీడా పోయే. మీ అన్నా వదినా నా సంపాదనంతా మెక్కుతూ బాగానే ఉన్నారు వాళ్ళు, వాళ్ళ పిల్లలు, కసిగా అనేసి కళ్ళు తుడుచుకుంది. లక్ష్మి సంగతి నాకేం తెలీదు, నీకు తెలుసా? ఆహా, అందరికీ తెలుసు, మరి నీకెందుకు తెలీదో? మద్రాసు వచ్చాక మళ్ళీ మన ఊరు వెళ్ళలేదుగా, ఉత్తరాలు రేవు. మీరు ఏనాడో పెళ్ళిళ్ళైపోయారుగా. ఆ తొందర పెళ్ళిళ్ళు అలాగే పెటాకులయ్యాయి. లక్ష్మి భర్త రచయిత. దీనికేదో జబ్బు చేస్తే చక్కగా మళ్ళీ పెళ్లి చేసుకుని దానికి కూడా లక్ష్మినే చాకరీ చేయమన్నాడట. భరించలేక వదిలిపెట్టేసింది. మళ్ళీ పెళ్లి చేసుకుంది, అది విఫలమే. ఇప్పుడేదో సంఘసేవా ఆశ్రమాలు అని స్థిరం లేకుండా తిరుగుతోంది. దానికి మగజాతి మీదనే వెగటు. పాపం. చాలాసేపు నిశ్శబ్దానంతరం రత్నం అడిగింది. మామూలు వాళ్ళై ఏదో కాస్త ప్రయోజకత్వం ఉన్న మా మగవాళ్లే ఇంత అధ్వానంగా ఉన్నారే, మరి చుట్టూ ఎందరో అందగత్తెలు వగలాడులు ఉన్న నీ హీరోతో నువ్వెలా ఇంత ఆనందంగా ఉన్నావు? వాళ్ళు మనుషులే, మంచి చెడు వివక్షత వాళ్ళకే ఎక్కువ ఉంటుందని నా అనుభవంతో చెప్తున్నాను రత్నం. ఏ ఒక్క తెగను వృత్తిని నిందించటం నేను ఇష్టపడను. బలహీనతలు ఔన్నత్యాలు ఎప్పుడూ ఏకపక్షం కాదు, నిరసనగా నవ్వింది రత్నం. అంతగా ఉన్నతుడా అశ్వినిని అంతగా వెనకేసుకొస్తున్నావు?
ప్రయోజకుడైన ఏ వ్యక్తి చుట్టూనైనా అనేక మంది వారిలో ఎక్కువగా ఆడవారే ఉండటం గమనించాను. ఒక స్థాయికి చేరుకున్న ప్రయోజకుడైన నా భర్త చుట్టూ కూడా ఎందరో ఉండేవారు. అయితే ఒకటి, అసూయ కంటే నాలో గర్వమే చిందులాడింది ఆయన ఘనత ఆరాధించేవారిని చూసి. అయితే చచ్చినట్టు బ్రతుకుతున్నావన్నమాట మానాభిమానాలు వదిలి. కొరడాతో కొట్టినట్లే ఉలికిపాటుతో చూసింది సుమతి. నీలో అహం నీ మాటలలో వ్యక్తమైంది రత్నం. నీతో పాటు అడుగులు వేస్తూ బ్రతుకుతాను అని బాస చేస్తూ ఆయనతో జీవితం ముడివేసుకున్న రోజునే నేను అహాన్ని వదిలాను. నా అని కాక మా మన అని ఆలోచించటం ప్రారంభించాను. ఇదే వివాహ ప్రమాణాల అర్థం అందరికీ తెలియాలి. మహాజ్ఞానివిలెద్దు కాకపోవచ్చు, కానీ అజ్ఞానిని మాత్రం కాను. నీ మాటలను బట్టి చూస్తే నీకేం చెప్పినా అర్థం కాదని మాత్రం నాకు అర్థమవుతుంది. అందుకే క్లుప్తంగా చెప్తున్నాను. ఈ సంసార జీవితం ఒక తపోవనం లాంటిది. మునుల తపస్సును భగ్నం చేసే రాక్షసుల వంటి మనస్తత్వం కలవాళ్ళు ఇక్కడ ఉంటారు. రక్కసుల కోసం భగవద్ధ్యానాన్ని తాపసి ఎలా వదులుకోడో అలాగే ఈ రాక్షసుల కోసం తన తపోవనమైన సంసారాన్ని, తన ఆరాధ్య దైవాలైన భర్త బిడ్డలని తెలివైన స్త్రీ వదులుకోదు. ఎవరో భ్రమరంలా తన భర్త చుట్టూ తిరిగి ఆ పురుగు విలువకు దిగజారితే మరెవతో తన స్త్రీ గౌరవాన్ని పారేసుకుని తన భర్తను పట్టి తిరుగుతూ ఉంటే మధ్యన తనని తానెందుకు శిక్షించుకోవాలి ఇల్లాలు? తన జీవితం తన ఒక్కతిదే కాదు, తనపై ప్రాణాలు నిలుపుకున్న తల్లిదండ్రులది, తనపై ఆధారపడి అన్నిటికీ అమ్మా అని అడిగే చిన్నారులది, తన సేవల కోసం తాను నింపే కళాకాంతుల కోసం ఎదురుచూసే గృహానిది, తన ద్వారా అభివృద్ధి చెంది ఈ పుడమిలో ఇంకా నిలవాలని కాంక్షించే తన భర్త వంశవృక్షానిది. ఇన్ని ఆలోచించక అహంతో మాట్లాడే స్త్రీకి స్త్రీననిపించుకోగల అర్హత లేదు. రత్నం నుండి ఈసారి ఏ సమాధానము చాకులా దూసుకురాలేదు. చెప్పు రత్నం, కాదంటావా నా మాటలు? భర్త నుండి విడిపడి నువ్వు నిజంగా సుఖంగా ఉన్నావా? శరీరానికి రోగం వస్తే మందులు మింగి బాగు చేసుకుంటాం. ఇతరులకు వస్తే మందులు ఇప్పించి బలవంతంగానైనా వైద్యం చేయించి సేవ చేసి బాగు చేస్తాం. అలాగే మగని మనోరుగ్మతకు మందు చాలా వరకు స్త్రీ సేవ, సహనం. అందుకు లొంగని ఏ కొద్ది మందినో తీసేయి. నీ భర్తకు ఆ మాత్రం వైద్యం చేయలేని నీవు నన్ను విమర్శించటానికే అర్హురాలివి కావు. లక్ష్మి సంఘసేవకు అర్హురాలు కాదు. వస్తా, అదిగో మా వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. ఆనందంగా పతీసుత సపరివారంతో సాగిపోయే సుమతిని సజల నేత్రాలతో చూస్తూ మిగిలిపోయింది రత్నం. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.